ఫ్రెండ్స్, ప్రస్తుతం ప్రపంచాన్ని నడిపిస్తోంది డబ్బా కాదు, లేదంటే టైమా కాదు, లేదంటే పవరా కాదు, ఇవేమీ కాదు. కేవలం సోషల్ మీడియా మాత్రమే ప్రపంచాన్ని నడిపిస్తుంది. దీనికి నిలువెత్తు నిదర్శనం మన పక్క దేశమైన నేపాల్. 1 కాదు, 2 కాదు, 10 కాదు, 12 కాదు, ఏకంగా 19 మంది పిల్లలు, 19 మంది యువత చనిపోయారు. దానిలో 14 ఏళ్ల అబ్బాయి కూడా ఉండడం అత్యంత విషాదకరమైన విషయం. అయితే మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే నేపాల్ రాజధాని కాఠ్మండులో జెన్జెడ్ పేరుతో చెలరేగిన అవినీతి వ్యతిరేక ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా వేలాది మంది యువత ఆందోళన చేపట్టారు. పరిస్థితిని అదుపు చేయడానికి ప్రభుత్వం కాఠ్మండులో కర్ఫ్యూ విధించింది. ప్రధాని కేపీ శర్మ ఓలీ నేతృత్వంలోని ప్రభుత్వం సెప్టెంబర్ 4న నేపాల్ ప్రభుత్వం 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పై బ్యాన్ విధించింది. దానిలో ఫేస్బుక్ ఉంది, యూట్యూబ్ ఉంది, ట్విట్టర్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఉంది, వాట్సాప్ ఉంది, ఇలా రకరకాలుగా. దీంతో యువతలో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. ప్రధాని ఓలీ తీరును ఆందోళనకారులు తీవ్రంగా తప్పుపట్టారు. మీడియాపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోందని జర్నలిస్టు సంఘాలు కూడా ఆందోళన చేపట్టారు. కాఠ్మండుతో పాటు దేశంలోని ఇతర నగరాల్లో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళనలు. ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే నేపాల్లో పరిస్థితులు అట్టుడికిపోతున్నాయి, అవునా? అయితే సోషల్ మీడియా బ్యాన్ చేయడం వల్ల మొత్తం యువతంతా కూడా ఆందోళనకు దారితీసింది. దీంతో మత విద్వేషాలు కూడా చాలా పెరిగిపోయాయి. అయితే ఇప్పుడు నేపాల్కి సంబంధించి అంటే నేపాల్లో జరుగుతున్న ఆందోళన మనకి ఏ రకంగా అంటే భారత్కి ఏ రకంగా ముప్పు అనేది కనుక చూసినట్టయితే నేపాల్ మన పక్క దేశమే, చాలా దగ్గర బోర్డర్స్ని మనం పంచుకుంటాం. అయితే యువత అక్కడ పరిస్థితులు బాగాలేవు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ రోజు అంటే ఈ రోజు మార్నింగ్ మంగళవారం మార్నింగ్ అక్కడ పిఎం రాజీనామా చేసేసి సోషల్ మీడియా బ్యాన్ అనేది ఎత్తేసేసి మొత్తం మళ్ళీ తిరిగి అన్ని 26 సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని తిరిగి మళ్ళీ ప్రజలకు అందేలాగా చేశారు. అది బాగానే ఉంది. కాకపోతే మ్యాటర్ ఏం జరిగిందంటే చాలా మంది నేపాల్కి సంబంధించిన యువత నేపాల్ నుంచి భారత్కి రావడం జరిగింది. భారత్కి రావటమే కాదు, ఇక్కడ కొన్ని సోషల్ మీడియాస్ని యూజ్ చేసి అంటే భారత్కి సంబంధించిన సిమ్ కార్డ్స్ని తీసుకుని అలాగే ఇక్కడ ఫేక్ అకౌంట్స్ ద్వారా సోషల్ మీడియాస్లో ఎంట్రీ ఇచ్చి కొన్ని మత విద్వేష పూరితమైన ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నారట. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రస్తుతం విదేశాంగ శాఖ కూడా చాలా అలర్ట్గా ఉంది. ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఈ వంక పెట్టుకుని అంటే ఈ సోషల్ మీడియా బ్యాన్ జరుగుతుందని కొంతమంది యువత చాలా జెన్యున్ గానే ఆందోళన చేస్తున్నారు. కానీ వాళ్ళు కాకుండా కొంతమంది సంఘ విద్రోహ శక్తులు వాటితో కూడుకుని మొత్తం పరిస్థితిని చేజారిపోయేలాగా చేస్తున్నారు. అందుకనే పిఎం రాజీనామా చేసి వీటన్నిటికీ పూచికత్తు వహిస్తూ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు పక్కనున్న భారత్కి కూడా ఈ ఆందోళనకాలు రావటం, కొంతమంది ఇలాగే సైబర్ నేరగాళ్లు భారత్లోకి రావటము ఇలాంటివి జరుగుతుంది. అంతేకాకుండా భారత్కి సంబంధించి కూడా కొన్ని సోషల్ మీడియాలు బ్యాన్ చేయాలి అనే ఆలోచన అంతకు మునుపు ఉంది. ఎందుకంటే కొన్ని అమెరికాకు సంబంధించిన సర్వీసెస్ కాబట్టి. కానీ ఇప్పుడు ఆ ఉద్దేశాన్ని పూర్తిగా మార్చుకుంటుంది. ఎనీవేస్ ఇప్పుడు భారత్ అయితే చాలా అలర్ట్ గా ఉండాలి అని చెప్పేసి విదేశాంగ శాఖ జారీ చేసింది అనమాట ప్రజలకు కానీ లేకపోతే అక్కడున్న సైబర్ కి సంబంధించి వాళ్ళు సైబర్ కానీ. అంటే ఇల్లీగల్ గా భారత్లోకి అడుగు పెట్టడమే కాకుండా ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేయడము, చాలా రకాల సోషల్ మీడియాస్ని యూజ్ చేసుకుని రకరకాలుగా మత విద్రోహ, సంఘ విద్రోహ పనులు చేస్తూ ఉండడము, ఇవన్నీ ఏంటంటే ఒక చోట అల్లరి జరుగుతుందంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని చాలా అంటే చాలా ఎక్కువగా రచ్చ జరుగుతుంది. అందులోనూ 140 కోట్ల మంది భారతీయుల్లో ఈ సైబర్ నేరాలు అనేవి చాలా విస్తృతంగా జరుగుతూ ఉంటాయి. ఏదైనా చిన్న విషయమైనా త్వరలో వైరల్ అయిపోతుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి విదేశాంగ శాఖ మంత్రి చెప్పింది. మిన్ అంటున్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఎప్పుడు కూడా సోషల్ మీడియా మనకి ఎక్కువగా నెగిటివ్ సైడ్ గానే ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో కొంత పాజిటివ్ సైడ్ కూడా ఉందని చెప్పేసి నేపాల్కి సంబంధించిన యువత మీడియా ముందుకు వచ్చి బోర్మని ఏడ్చారు. అయితే ఇక అక్కడ ప్రజలు కొంతమంది అంటే ఇంటర్మీడియట్ పూర్తయిపోయి డిగ్రీకి వచ్చిన కొంతమంది యువత వాట్సాప్ గ్రూపుల ద్వారా ట్యూషన్స్ చెప్పుకుంటూ అక్కడ కొంతవరకు డబ్బును గడిస్తున్నారు. అంతేకాకుండా మరికొంతమంది ఫేస్బుక్ ద్వారా బట్టల వ్యాపారం చేసుకుంటూ వాళ్ళ జీవనోపాధిని పొందుతున్నారు. ఇలాగా సోషల్ మీడియా అనేది మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. అంతెందుకు, మనకేదైనా డౌట్ వచ్చినా లేదా మనకి మన ఇంటికి కానీ మనకి కానీ ఇంకా ఏ అవసరం కావాలన్నా మొదటగా మనం గూగుల్ ఓపెన్ చేస్తాం. అలాంటిది అంత నరనరాల్లో ఇమిడిపోయిన సోషల్ మీడియాను ఒక్కసారిగా 26 ప్లాట్ఫామ్స్ ని బ్యాన్ చేయడం ఆ దేశానికి చాలా పెద్ద ఎదురు దెబ్బ. ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా దేశ విదేశాల్లో ఉన్న మన వాళ్ళని మనం చూసుకుంటున్నాం, అలాగే వాళ్ళతో మనం మాట్లాడుతున్నాం. ఇంకా చాలా మందికి చాలా రకాల ఉపయోగాలు అనేవి ఉంటున్నాయి. అలాగా హఠాత్తుగా బ్యాన్ చేయడం అనేది ప్రభుత్వం చేసిన తప్పే కావచ్చు. ప్రభుత్వంలో అవినీతి పెరిగిపోయిందంటూ ఆరోపిస్తూ యువత పార్లమెంట్ ని ముట్టడించడానికి ప్రయత్నించారు. అయితే ఈ ఉద్యమం ఆన్లైన్ ఆందోళనగా మొదలయ్యి పార్లమెంట్ భవనం పైకి దారి తీసేంత వరకు వెళ్ళింది. పార్లమెంట్ లోపలికి చొచ్చుకుపోయిన యువత పోలీసులు టియర్ గ్యాస్, వాటర్ కెనాన్లు, రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించి ఆందోళనకారులను చెదరగొట్టే ప్రయత్నం చేశారు. ఆ ఘర్షణలో, తోపులాటలో, తొక్కిసలాటలో ఏకంగా 19 మంది మృతి చెందారు. ఏకంగా 100 మందికి పైగా గాయాల పాలయ్యారు. అయితే ఇక ఇదంతా కూడా కేవలం జస్ట్ బ్రీఫ్ గా అంచనా వేసినంత మాత్రమే. ఇంకా లోపల ఎంతమంది చనిపోయారు, ఎంతమందికి ఏ గాయాలయ్యాయి అనేది తెలియదు. అయితే ఇక్కడ ఆందోళనకారుల విషయంలో మత కలహాలు కూడా ఎక్కువైపోయాయి. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఒక రకంగా సంఘ విద్వేషక సంబంధించిన శక్తులు ఒకటి స్టార్ట్ అయితే 100 వచ్చేస్తాయి అనమాట చుట్టుముట్టు. అంటే ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళు యువత అనేది ఓకే, వాళ్ళ పొట్ట కొట్టడం గురించో లేకపోతే సోషల్ మీడియాకు అలవాటు పడిపోయో లేకపోతే వేరే కారణాల వల్ల తెలియదు, కానీ అలా వాళ్ళకి అలవాటు అయిపోయింది, దాన్ని బ్యాన్ చేశారు, దానికి వ్యతిరేకంగా వెళ్ళారు. కానీ ఈలోపు మత విద్వేషకరమైన అల్లర్లు కూడా అక్కడ చెలరేగాయి. దాంతో ఆందోళనకారులు మోటార్ సైకిల్ను తగలబెట్టడం చేశారు. ప్రస్తుతం కాఠ్మండుతో పాటు విరాట్ నగర్, భరత్పూర్, పాక్రా వంటి 10 నగరాల్లో ఆందోళనలు చాలా చెలరేగుతున్నాయి. ప్రభుత్వం కాఠ్మండు, పోఖారా వంటి నగరాల్లో కర్ఫ్యూ విధించింది. నేపాల్ ఆర్మీని రంగంలోకి దింపింది. ప్రధాని ఓలీ ఈ నిషేధాన్ని దేశీయ గౌరవం కోసం తీసుకున్న నిర్ణయంగా మొదట సమర్థించుకున్నాడు. ఇక సోషల్ మీడియా కంపెనీలు స్థానికంగా రిజిస్టర్ చేసుకోవాలని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఈ చర్యలు తీసుకున్నామని పేర్కొన్నారు. అయితే ఆందోళనకారులు దీన్ని ప్రభుత్వ అణచివేతగా చెప్పడం జరిగిందనమాట. అసలు ఎందుకు ఈ సోషల్ మీడియా బ్యాన్ అనేది జరిగింది అనేది కనుక చూస్తే, ఎందుకు పెట్టారంటే ఇక్కడ నేపాల్లో ఏం జరిగిందంటే అక్కడ గవర్నమెంట్ లెక్క ప్రకారం ఎవరైతే సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒక రిజిస్ట్రేషన్ చేయించుకుని అక్కడ సంబంధించిన ఒక ఆఫీస్ కానీ, ఒక అడ్రస్ కానీ, ఒక గ్రీవెన్స్ కానీ ఇచ్చి వాళ్ళు ఆ రకంగా ఆ నేపాల్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఈ క్రమంలో టిక్ టాక్ ఆ పనిని పూర్తి చేసింది. అయితే దాదాపుగా వారం 10 రోజుల పాటు గడువు ఇచ్చారు. ఆ గడువులోపు అసలు ఏ కంపెనీ కూడా ముందుకు రాలేదు. ఎందుకు వస్తుంది? ఎందుకనంటే ఎక్కడికక్కడ సోషల్ మీడియా అనేది మనం ఇందాక చెప్పుకున్నట్టుగా నరనరాల్లో ఇంకిపోయింది. సో ఇవన్నీ వాళ్ళు వేస్ట్ అన్నట్టుగా అనుకున్నారనమాట. అంటే బయటికి చెప్పలేదు కానీ వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేయించుకోలేదు. సో కంపెనీకి వ్యతిరేకంగా అక్కడ నేపాల్ ప్రభుత్వం డెసిషన్స్ తీసుకుంది. కానీ అది కాస్త వాళ్ళకి తిరగబెట్టింది. సోషల్ మీడియా బ్యాన్తో అసలు మొత్తం అట్టుడికిపోయిన నేపాల్ దేశంతో ఇక ఏం జరుగుతుందో తెలియక ఇక ఈ సోషల్ మీడియా బ్యాన్ని ఎత్తివేయడం జరుగుతుంది. యువత డిమాండ్ను దృష్టిలో ఉంచుకుని సోషల్ మీడియాను తిరిగి ఇచ్చేందుకే ప్రభుత్వం నిర్ణయించుకుంది. అయితే ఇక ఈ క్రమంలో ఓలీ శర్మ అంటే ఆయన కేపీ ఓలీ శర్మ ఎవరైతే ఉన్నారో ఆయన కేబినెట్ సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే సోషల్ మీడియా నిషేధం తీసుకున్న నిర్ణయం తనపై పశ్చాత్తాపం లేదని గురుంగ్ స్పష్టం చేశారు. ఈ అంశాన్ని సాకుగా చూపి నిరసనలు చేస్తున్నారని చెప్పడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రధాని కేపీ ఓలీ శర్మ కేబినెట్ సమావేశంలో మాట్లాడుతూ తమ ప్రభుత్వం నిషేధించిన ఓ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఒకటైన ఎక్స్, గతంలో ట్విట్టర్ అనమాట, జాతీయ నేపాల్ సార్వభౌమాధికారాన్ని అవమానించే విధంగా స్పందించిందని ఆయన అన్నారు. ఓకే, అంటే డెమోక్రటిక్స్ని కానీ వాటిని దృష్టిలో పెట్టుకుని అవమానించిందని చెప్పారు. పైగా ఎక్స్ నేపాల్లో నమోదు చేసుకోలేదని ఒక మంత్రి చెప్పుకొచ్చారు. ఎక్స్ యాజమాన్యంతో 1.5 సంవత్సర కాలంగా మేము చెప్తూనే ఉన్నాం నమోదు చేసుకోమని, కానీ వాళ్ళు మమ్మల్ని చాలా అగౌరవంగా మాట్లాడారు, అవమానపరిచారు. దేశంలో నమోదు చేసుకుని సోషల్ మీడియా ఖాతాలను తొలగించాలని నేపాల్ టెలికమ్యూనికేషన్స్ అథారిటీ మాకు చెప్పింది. అయితే ఏ ఏ ప్లాట్ఫామ్స్ పై చర్యలు తీసుకుంటుందో వివరాలు వెల్లడించలేదు. కొత్త నిబంధనల ప్రకారం నమోదు చేసుకోవడానికి గడువు ముగిసిన తర్వాత కూడా నేపాల్ ప్రభుత్వం గత వారం కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ను బ్లాక్ చేసింది. అప్పుడైనా సరే వాళ్ళు రావాలి కదా, రాలేదన్నమాట. అయితే నిజానికి తప్పుడు సమాచారం ఎక్కువైపోతుందన్నమాట. దానికి తోడు ఫేక్ ప్రొఫైల్స్ ఎక్కువైపోవటము, అది కాస్త దేశ అభివృద్ధిని దెబ్బతీయటము, విద్వేషపూరితమైన విషయాలను చాలా ఈజీగా స్ప్రెడ్ చేయటము వీటి వల్ల జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఒక గుడ్డు జరిగిందంటే ఒక బ్యాడ్ జరుగుతుంది, ఒక బ్యాడ్ జరిగిందంటే గుడ్డు జరుగుతుంది అనమాట. సో దాన్ని ఉద్దేశించి నేపాల్ బ్యాన్ చేస్తే మేబీ ఆ కంపెనీలు దానికి వస్తాయేమో అనుకుంది, కానీ పరిస్థితి చేయి దాటిపోయింది. యువతే మొత్తం అడ్డం తిరిగిందనమాట. అయితే ఈ క్రమంలో ఏం జరుగుతుంది అంటే కొంతమంది నేపాల్కి సంబంధించిన పెద్దలు అంటే మంత్రులు కొంతమంది రాజీనామా ఇవ్వడానికి సిద్ధపడినట్టు ఫ్లాష్ న్యూస్ అయితే వస్తుంది. మరి దానికి సంబంధించి ఏం జరిగిందో తెలియటం లేదు. మొత్తానికైతే మాత్రం నేపాల్ విషయంలో జరిగిన పెద్ద అంటే ఈ యొక్క పెద్ద ఆందోళన అసలు యువత సోషల్ మీడియా లేనిదే బ్రతకలేదు అనిపించింది. ఎందుకంటే అంతలాగా అది అలవాటు పడిపోయాం. ఇప్పుడు మన ఇంట్లో ప్లాస్టిక్ కూడా చూడండి, అలాగే అలవాటు పడిపోయాం మనం. ఏదైనా సరే అలవాటు అనేది మంచికైనా చెడుకైనా తప్పనే చెప్పుకోవాలి. అంటే దాన్ని మనం బయటికి రావడం చాలా కష్టం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.